Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం మాలాగారి ఏమండి కథల నుండి 19వ కథ మా ఏమండి గారు ఆవకాయ అను మాలా విలాపం అనే కథ విందాం. ఎందుకో గాని ఈసారి ఆవకాయ పెట్టే ఓపిక గాని మూడ్ గాని అస్సలు లేదు. కొత్తింట్లో పని మనిషి సరిగ్గా లేదు. వంట మనిషి సావిత్రి డుమ్మాలో ఉంది. ఖమ్మం నుండి ఆవాలు తెప్పించలేదు. ఇలా ఆవకాయ పెట్టకుండా తప్పించుకునే కారణాలు వెతుక్కుంటూ ఉన్నాను. అయినా తప్పదు కదా, అందరూ బాగుంటున్నాయి అంటున్నారని బాంబే స్టోర్ నుండి నూనె వగైరా సామాన్లు తెచ్చాను. కానీ ఉప్పును ఎండబెట్టకుండా కారం జల్లెడ పట్టకుండా కాలం వెళ్ళదీస్తున్నాను. 4-5 సంవత్సరాల నుండి మా వారి కజిన్ వాళ్ళ ఇంటికి దగ్గరలో మామిడి తోట ఉందని, అక్కడ మనం ఎంచుకున్న చెట్ల నుండి కాయలు తెంపిస్తున్నారని, చాలా బాగుంటున్నాయని చెప్తూ వచ్చారు. కానీ నేను ఎప్పుడూ వెళ్ళి తెచ్చుకోలేదు. సరే, ఈసారి ఆవాలు సరైనవి లేవు కదా, కనీసం మామిడికాయలన్నా మంచివి తెద్దాం అనుకొని వస్తానని చెప్పాను. నేను వెళ్ళి కాయలు తెచ్చుకుందామనుకున్న శుభముహూర్తాన గాలి వచ్చి కాయలన్నీ రాలిపోయాయని, కావాలంటే ఓ 25 కాయలు మాత్రం దొరుకుతాయని పాపం మా బావగారు ఎంతో ఫీల్ అయిపోతూ ఫోన్ చేసి చెప్పారు. పోనీలేండి, ఆయన ఓదార్చి అమ్మయ్య ఈ వారం ఆవకాయ పెట్టే పని తప్పింది అనుకున్నాను. ఇంతలో మా ఆడబడుచు ఫోన్ చేసి, నేను పనమ్మాయిని మాట్లాడాను, ఈసారి మా ఇంటికి వచ్చే వదినా అంది. ఇహ తప్పదు కదా, ముక్కుతూ మూలుగుతూ వాళ్ళ ఇంటికెళ్ళి ఎలాగో అయిందనిపించుకొని అమ్మయ్యా అని నిట్టూర్చాను. ఆడపడుచుల సాయంతో ఆవకాయ పెట్టేశావు కదా, ఈ మాలా విలాపం ఎందుకంటారా? అసలు కథ ఇప్పుడే మొదలైంది మరి. నన్ను తీసుకెళ్ళటానికి ఏమండి గారు వచ్చి, అయిందా అమ్మాయి ఆవకాయ పని అని మా అమ్మాయిని అడిగారు. మాతో ముక్కలు తుడిపించి మా అమ్మే విజ్ఞతనే కలిపారు డాడీ అని మా మీదో కంప్లైంట్ చేసి, ఈసారి అస్సలు ఆవ ఘాటు లేదు అని కూడా అంది మా అమ్మాయి. అంతే, పితృహృదయం ద్రవించిపోయింది. ఏమండి గారు పని మీద కొత్తగూడెం వెళ్లాల్సి వచ్చింది. అక్కడి నుండి కాల్ చేసి, వస్తూ ఖమ్మం నుండి ఆవాలు తేనా అని అడిగారు. ప్రస్తుతం పితృహృదయం పొంగి పొరలిపోతుందనే మాట మరిచి, ఎందుకు ఆవకాయ పెట్టేశాను కదండి అన్నాను. కాదులే, ఇక్కడి నుండి ఆవాలు తెస్తాను, కొద్దిగా పిల్లలకి మటుకు పెట్టేయకూడదు అన్నారు. ఇహ తప్పదు కదా, 1 కిలో మటుకు తెండి, ఎక్కువ తెస్తే చేసే ఓపిక లేదు అని గొణుక్కున్నాను. కారం తేనా? వద్దండి, మొన్నటి కారం ఉంది. అదా, ఎర్రగా గొడ్డు కారంలో ఉంది, వద్దు, ఇక్కడి నుంచి మంచిది తెస్తాను అన్నారు. మంచి వరంగల్ కారం అని చక్కగా ఎర్రగా పండులో మెరిసిపోతుందని తెచ్చాను. అది గొడ్డు కారంలో ఉంది. ఇంకా నా నిట్టూర్పు పూర్తి కానే లేదు. మెంతులున్నాయా? ఇంకో ప్రశ్న వచ్చేసింది. ఉన్నాయండి జవాబు. శనగలు? ఈ మధ్య నువ్వు శనగలేయడం లేదు, మా అమ్మ వేసేది.
ఆహా, ఎన్నేళ్లకు గుర్తొచ్చాయి శనగలు. మహాప్రభు, నేను ఆవకాయ పెట్టటము అత్తయ్య గారి దగ్గరే నేర్చుకున్నాను. శనగలేస్తే నూనె ఎక్కువ పీలుస్తున్నాయని శనగలు వేయటం మానేశాము. అది అత్తయ్య గారు చెప్తేనే. అన్నీ ఉన్నాయి, మీరేమీ తేవక్కర్లేదు, 1 కిలో ఆవాలు మాత్రం తెండి బాబు చాలు విన్నవించుకున్నాను. ఇక్కడ మామిడికాయలు బాగుంటాయి, తెచ్చేదా? వద్దండి బాబు వద్దు, ఇప్పుడే మామిడికాయలు తెస్తే ఎట్లా? ఆవాలు కడగాలి, ఎండబోయాలి, పొడి కొట్టాలి, అప్పుడు కదా మామిడికాయలు అవసరం. ఇంకా నమ్రతగా చెప్పుకున్నాను. ఇంత చెప్పినా ఆవాలు 2 కిలోలు, కారం 2 కిలోలు తెచ్చారు. మా ఆపద్ బాంధవి సావిత్రి కూడా వచ్చింది. అమ్మయ్య, ఆవాల పని ఆమె చేసింది. మామిడికాయలకు ఒక్కదాన్ని వెళ్లే ఓపిక లేక కారులో తీసుకెళ్తారు కదా అని ఏమండి గారిని వెంట పెట్టుకుని వెళ్ళాను. చూశారు, అదే నేను చేసిన పెద్ద పొరపాటు. కాయలు వాళ్ళు పిలిచి పిలిచి మరీ రుచి చూపిస్తుంటే ఈయనగారు మహదానందంగా పెద్ద ముక్కలు రుచి చూసేస్తున్నారు. నేను ఊరుకోలేక అంత పెద్ద ముక్కలు అన్ని తినకండి అని చిలక్కు చెప్పినట్లు చెప్పాను. వింటేనా? పైగా నా వైపు ఒక సీరియస్ లుక్. కాయలు బేరమాడబోతే ఇవి బాగున్నాయి ఇచ్చేయి అన్నారు. మేం ప్రతిసారి వాళ్లతో గీసి గీసి బేరమాడతాం. అదేం లేదు, ఇవి బాగున్నాయా? బాగున్నాయి. ఎన్ని కావాలి? 30నా? ఇచ్చేయి అంతే. ముక్కలు కొట్టే అతని దగ్గర అంతే. ఎంతకు బాబు? 2 రూపాయలకు ఒకటి కొడతావా? సరే కాని. అది కాదండి, పోయినసారి రూపాయికి కొట్టాడు అని నా నసుగుడు. కాదమ్మగారు, ఇప్పుడు రేట్ పెరిగింది అని అతని జవాబు. ఇంకేం చేయగలను? ఏమండి గారేమో ఒక్కో కాయ కడిగి తుడిచి మహా శ్రద్ధగా ఇస్తుంటే ఎలా కొడుతున్నాడా అని నేను చూస్తుండగానే ఈయనగారు చిన్న ముక్కలు కొట్టు బాబు అన్నారు. చిన్నవా, టెంక సరిగ్గా రాదు అని చెప్పబోయాను. నీకు తెలీదు ఊరుకో, ఎప్పుడు నువ్వు విజయ పెద్ద ముక్కలు కొట్టించి వేస్ట్ చేస్తారు, చిన్న ముక్కలైతే ఎక్కువ వస్తాయి, పిల్లలు పారేయకుండా తింటారు అనేశారు. అయినా ఊరుకోలేక ఈ కాయల మీద కొంచెం నల్లగా రసి ఉందండి, వాసన వస్తాయేమో అన్నాను. నా గోలే కాని వినే నాదుడేడి? కాదట, బ్రహ్మాండంగా ఉన్నాయని కొట్టే అతను ఏమండి గారు కితాబిచ్చేశారు. ఇక చేసేదేమీ లేక దిక్కులు చూస్తూ కాయలు కొనడానికి వచ్చేవాళ్లు నన్ను ఏ కాయ బాగుంటుంది అని సలహాలు అడుగుతుంటే ఆహా నన్నే కదా అడుగుతున్నారు అని చెప్పేస్తున్నాను. ఇలా కాయల ప్రహసనం ముగిసింది. పాపం ఆ రోజు మధ్యాహ్నం అన్నం తినలేక ఏమైందా అనుకున్నారు. నాకు ఛాన్స్ దొరికింది కదా అని చెప్పానా అంత ముక్కలు తినొద్దు నోరు పొక్కిపోతుందని, విన్నారా? సార్ సార్ అని పిలిచి పిలిచి మరీ ఇచ్చారని తినేశారు. బాగైందిలే అని పాడేసుకున్నాను. కానీ పాపం 3 రోజులు ఏమీ తినలేక ఇబ్బంది పడుతుంటే చెప్పొద్దు, మహా జాలేసింది. సరే, మొత్తానికి కొత్త ఆవకాయ తిరగలిపి వేసే సమయానికి తినగలిగే స్టేజ్కి వచ్చారు. కంచంలో వేసిన ఆవకాయ చూసి ఇందులో ముక్కలేవి మాలా, అంతా పేస్ట్లా ఉందే అని తెగ ఆశ్చర్యపోయారు.
మరి చిన్నారి పిల్లల కోసం బుజ్జి బుజ్జి ముక్కలు కొట్టించారుగా, టెంక ఊడిపోయి ముక్క కారంతో కలిసిపోయి నమిలే పని లేకుండా హాయిగా మింగేసేలా తయారైందన్నమాట. కానియండి, మింగేయండి అనగానే కంచంలోకి, నా మొహంలోకి, శూన్యంలోకి నిశ్శబ్దంగా దీర్ఘంగా చూసి, పోనీ మళ్ళీ ఆవకాయ పెట్టరాదు, పాపం పిల్లలు ఇదెలా తింటారు అని స్టేట్మెంట్ ఇచ్చారు. మళ్ళీనా? అదెలా కుదురుతుంది, ఆవాలు లేవు కదా. కాస్త నసిగాను. ఎందుకు లేవు, 1 కిలో దాచమని సావిత్రికి చెప్పావుగా అన్నారు. ఏమిటి, నేను రహస్యంగా చెప్పాననుకున్నానే, నేను చెప్పే రహస్యం ఇలా ఉందా, లేక ఈయనవి పాము చెవులా అని నేను సందిగ్ధావస్థలో కాసేపు ఉండి, కుదరదుగా కుదరదు, నాకు ఇంకా ఆవకాయ పెట్టే ఓపిక లేదుగాక లేదు. అయినా ఈ ఆవకాయ అంతా ఏం చేయను, బోయిన్పల్లి మార్కెట్ దగ్గర ఈ జాడీలన్నీ పెట్టుకొని అమ్ముకోనా అని ఏడుపు గొంతుతో అరిచాననుకున్నాను. మాలా, నీకంత కష్టం కలిగిస్తానా, ఇవన్నీ మా సైట్కి తీసుకెళ్లి గ్యాంగ్ వాళ్ళకి ఇచ్చేస్తాలే అని నన్ను ఓదార్చారు. శ్రీరామచంద్ర నారాయణ, ఎన్ని కష్టాలు తెచ్చావురా నాయనా. ముచ్చటగా మూడోసారి ఆవకాయ పెట్టక తప్పదా? హారి భగవంతుడా, ఏది దారి? ఇదండి మా ఏమండి గారు ఆవకాయ అను మాలా విలాపం కథ. ఏమండి కథల్లోని మరో కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.